క్వింటాకు రెండు వేల మద్దతు ధర ప్రకటించి ఉల్లి రైతును ఆదుకోండని సిపిఎం కలెక్టర్కు వెళితే కర్నూలు జిల్లాలో పత్తి తర్వాత అత్యధిక పంటగా ఉల్లి ఉందని, ఉల్లికి రెండు వేల క్వింటాకు మద్దతు ధర ప్రకటించి ఉల్లి రైతును ఆదుకోవాలని సిపిఎం ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ను కోరారు. శుక్రవారం కర్నూలు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న మార్కెట్ యార్డును సందర్శించి ఉల్లి రైతులతో మాట్లాడడానికి వచ్చిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్యలకు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P S Radhakrishna, M D Anandababu, T Ramudu, జిల్లా కమిటీ సభ్యులు వై నాగేష్లు వినతి పత్రం ఇచ్చి సమస్యలను వివరించారు. అనంతరం ఉల్లితో మార్కెట్కు వచ్చిన రైతులతో మాట్లాడి మరిన్ని సమస్యలు కనుక్కున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో అత్యధికంగా వేసిన రెండవ పంటగా ఉల్లి ఉందని, అలాంటి ఉల్లి రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. కోడుమూరు మండలం గోరంట్ల నుండి మాధవస్వామి అనే రైతు నాలుగు రోజుల క్రితం ముప్పై తొమ్మిది బస్తాలను మార్కెట్కు తీసుకుని వచ్చి పట్టి రాసే దిక్కులేక రోజు ఆరబోసి ఎత్తుకునేందుకు సహితం కూలి పెట్టుకోలేక తన ఉల్లిగడ్డలను మార్కెట్లోనే పారబోసి ఇంటికి వెళ్లిపోయాడన్నారు. గోనెగండ్ల మండలం అలువాల గ్రామానికి చెందిన రామకృష్ణ అనే రైతు నూట డెబ్బై బస్తాల ఉల్లిగడ్డలు మార్కెట్కు తెచ్చి గ్రేడింగ్ కోసం ముప్పై బస్తాల కింద పోస్తే గ్రేడింగ్ చేసే కూలీలకు ఇచ్చే డబ్బులు కూడా అమ్మితే వచ్చే పరిస్థితి లేదని లబోదిబోమన్నారని తెలియజేశారు. ఒక క్వింటా ఉల్లిగడ్డ పెట్టుబడి వెయ్యి రూపాయలు, కోత కోసి కుప్ప పోసేందుకే ఐదు వందల రూపాయలు, దాని మార్కెట్కు చేర్చేందుకు రెండు వందల రూపాయలు, రైతు శ్రమకు ఎలాంటి విలువ లేకుండానే పదిహేడు వందల రూపాయలు ఖర్చు అవుతుందని, అయితే రాష్ట్ర ప్రభుత్వం క్వింటాకు ఉల్లికి పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తున్నట్టు తెలియజేసిందన్నారు.
ఓకే, మొన్న దానికోసం వచ్చా ఈరోజు.
గౌసన్న గౌసన్న గౌసన్న
ఖర్చు వస్తుంది. గతంలో రెండు వేల పైన పడి ధర పడుతుంది. సంవత్సరం మళ్ళీ ఇప్పుడు పన్నెండు వందలు ఉన్నప్పుడు
ఒక్క నిమిషం.
ఎన్ని సంచులు తెచ్చాం? నూట ఎనభై సంచులు తెచ్చిన. నూట ఎనభై
మూడు రోజులే బీటు రాక ఇరవై ప్యాకెట్లు. ఏం పేరు నీ పేరు?
నా పేరు
బి రామకృష్ణ అల్వాల.
పేరు చెప్పు.
అయ్యప్ప అయ్యప్ప ఎమ్మిగనూరు పక్కన
ఏ ఊరు?
మల్కాపురం కదా.
మల్కాపురం, ఎమ్మిగనూరు మండలము. ఏముండదు, ఆటోకేసి వచ్చినాము. ఉత్త యాభై రూపాయలు ప్యాకెట్ అడిగినారు.
యాభై రూపాయలు అడిగినారు.
యాభై రూపాయలు అడిగినారు. బాగా అడిగినారా?
యాభై
ఎంగటనే ఎంగటనే ఈ మధ్య వేసేసి యాభై అడిగినారు. మామ చూడప్ప అని అంగడి మంచి దగ్గరికి పోయి మరి ఊరికే పోతాం.
ఇష్టం ఉంటే వేయండి, లేకుంటే లేదు, మేమేం చేస్తామంటారు.
కానీ ఏ యాభై ఇచ్చి బాడీలేమి ఎలా రా వచ్చిన వాళ్ళకేమి ఎలా మాకు బాడీ కొట్టేసినా చాలు.
కొనేవాళ్ళు లేరు అంటున్నారు. బాడికి రావడం లేదు ఊరి దగ్గర నుంచి.
చేసినది కొలుపులు అవన్నీ సరిపోయిందా?
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం అలవాల విలేజ్ సార్. మేము రెండు ఎకరాలు పొలం చేసినాం సార్. నూట ఎనభై బస్తాలు పండినాయి సార్. ఒక ఎకరా కోయనీకి పదహైదు వేలు సార్. ఇప్పుడు వరకు లక్ష యాభై వేలు పెట్టుబడి పెట్టింటే ఇక్కడ ఖర్చులకు ట్రాక్టర్ బాడిగా కోత కూలీలు రావడం లేదు సార్. చాలా ఘోరంగా ఉంది సార్ మార్కెట్లో పరిస్థితి.
మీ ఊరు ఏది? మీ పేరు, మీ ఊరు?
మా పేరు నా పేరు బి రామకృష్ణ, అలవాల విలేజ్, గోనెగండ్ల మండలం.
ఎంత ఖర్చు వచ్చింది, ఇప్పుడు ఎంత నష్టం?
ఎకరా ఎకరాకి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినాం సార్. రెండు ఎకరాలు వేసింటే కనీసం కోత కూలి రావడం.
సిపిఎం పార్టీ జిల్లా ప్రతినిధి బృందం కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఉల్లిగడ్డల పంటను పరిశీలించడానికి వచ్చాం. మాకంటే ముందు కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా పరిశీలించి వెళ్ళారు. కానీ దౌర్భాగ్యం ఏమంటే మేము ఇక్కడ తీసుకుంటే కడుపు మండుతుంది. ఒక రైతు మాధవ స్వామి రైతు గోరంట ప్రాంతం నుంచి వచ్చాడు. ఆయన ముప్పై ఐదు ముప్పై తొమ్మిది బస్తాలు తీసుకుని వచ్చాడు. ఎవరు అడగకపోతే మూడు రోజులు వెయిట్ చేసి ఈ బా మొత్తం కూడా అక్కడే వదిలిపెట్టి ఇంటికి వెళ్ళాడు. ఒక ఎకరా వేశాడు, లక్ష రూపాయలు ఖర్చు అయింది. ఇక్కడ వేసుకోవడానికి ఖర్చు, తినడానికి ఖర్చు, కనీసం హోటల్లో తిండి తినడానికి ఖర్చు రాలేదని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళాడు. కానీ ఆ ఉల్లిగడ్డల్ని ఇప్పుడు పరిశీలించలే. అది అధికారుల వైఖరి. రెండోది, ఇక్కడే మేము గోనెగండ్ల మండలం అల్వాల విలేజ్ నుంచి రామకృష్ణ వచ్చాడు. ఆయన ఇక్కడే నూట తొంభై బస్తాలు ఇక్కడ ఉల్లిగడ్డలు వేశాడు. దాదాపు మూడు నాలుగు రోజులైంది. ఆయన గ్రేడింగ్ చేసి ఇప్పుడే ఇరవై బస్తాలు బయట పారేశాం. అక్కడ పంట పండించడానికి అయినా ఖర్చు కాకుండా ఇక్కడ గ్రేడింగ్ కూడా ఖర్చు అవుతుంది. అయినా ఇప్పటి వరకు ఎవరు పలకలేదు. ఎన్ని రోజులు ఇట్లా ఉండాలా? పలికినా చాలా చెత్త, అంటే కనీసం వేసుకో వచ్చినట్టు రవాణా ఖర్చు కూడా రాని పరిస్థితి తండ్రి పడుతున్నారు. మరి ప్రభుత్వ అధికారులు, మేము కోరుతున్నాం సిపిఎం పార్టీగా, ప్రభుత్వం ప్రకటించింది పన్నెండు వందల రూపాయలు. పన్నెండు వందల రూపాయలు వాస్తవంగా ఏం చాలదు. మేము పొలాలకు వెళ్ళాం, ఒక యాభై కిలోల బస్తాను పంట పండితే పక్కన పెడితే కోత కోసి నింపడానికి ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. రెండు కూలీలు, ఇద్దరు కూలీలు పని చేస్తా ఉన్నారు. అంటే యాభై కిలోలు పంట కోత వేయడానికి ఐదు వందల రూపాయలు వస్తే క్వింటాల్ వెయ్యి రూపాయలు కోత పోతుంది. ప్రభుత్వం పన్నెండు వందలు ప్రకటించింది. పోనీ ఆ పన్నెండు వందలు ఎవరైనా కొంటున్నారా, వేస్తున్నారా? అది కూడా కొనట్లేదు.